వెళ్ళు. దగ్గర రా, దగ్గర రా. ఏమని తెలిపో దగ్గరికి.
హాయ్ అండి, ఇది చూడండి కూరగాయలు ఎంత మంచిగా తింటుందో. దొండకాయలు తింటుంది, వంకాయలు అయిపోయినాయి, దొండకాయలు తింటుంది. ఆ పై వెనకాలైతే ఫారెస్ట్ ఉంది కదా, అందులోంచి అయితే వచ్చిందంట. దీనికి ఏదో దెబ్బ తగిలి వచ్చినప్పుడు వీళ్ళు దీనికి ట్రీట్మెంట్ చేయించి ఫుడ్ పెట్టడం వల్ల ఇక్కడ నుంచి వెళ్ళట్లేదంట. కానీ ఇది కట్టేశారు, కుక్క గొలుసుతో కట్టేశారు. ఇది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ బెదిరిస్తుందంట. ఇక్కడ ఉన్న వాళ్ళని ఏమంటలేదంట, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెడుతుందని చెప్పేసి ఇలా అయితే కట్టేశారు. అది ఎవరు రానప్పుడు దీన్ని వదిలేస్తారంట. అది వెళ్ళిపోయి తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చేస్తుందంట. ఇక్కడ అలవాటు అయిపోయింది అనమాట దానికి. ఈ మనుషులతో తిరగటం కానీ వాళ్ళు ఫుడ్ పెడితే తిని అలవాటు అయిపోయి ఇంకా అది అడవిలోకి వెళ్ళకుండా ఇక్కడిక్కడే తిరుగుతూ ఉందన్నమాట.
దీని వంక చూడాలి పైకి చూస్తే.
ఇక అప్పటి నుంచి వీళ్ళ దగ్గరే ఉంటుందంటండి. కానీ వీళ్ళకైతే ఇప్పుడు మనకి పాలు అమ్ముతారనమాట. పాలకు వచ్చిన వాళ్ళు బెదిరించడం అలా జరుగుతుందంట వదిలేస్తున్నప్పుడు. అందుకని దీన్ని అయితే కట్టేశారనమాట. ఇదొద్దా. అలాగే ఇక్కడ వీళ్ళతో అలవాటు అయిపోయింది కాబట్టి వీళ్ళని ఏం అనట్లేదంట. కొత్తగా ఎవరినైనా వస్తే మాత్రం ఊరుకోవట్లేదంటండి. అందుకని చెప్పి దీనికి ఫుడ్ పెడుతున్నారు కదా, అందుకే ఇది వెళ్ళట్లేదు అనమాట ఇక్కడ నుంచి. చుట్టూ ఒకసారి వాతావరణం ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ మా పెద్దనాన్న అయితే వర్క్ చేస్తారు. ఆయన దగ్గరికి వచ్చాము, ఇది కనిపించింది, మీ అందరికీ చూపించాలని చెప్పి వీడియో అయితే తీస్తున్నాము. చుట్టూ ఆవులు ప్లస్ కోళ్ళు అన్నీ ఉన్నాయి. వాతావరణం చాలా బాగుంది. ఒకసారి తిరిగి చూద్దాం. మరి దీనికి ఇచ్చేసి మనం అక్కడికైతే వెళ్దాం.
చూసుకో.
చుట్టూ మంచి వాతావరణం అనమాట. ఇక్కడ ఇంకొకటి ఆవులు గేదెలు ఉన్నాయి, పాలు సేల్ చేస్తారు. ఇగోండి గేదెలు, వాటికి సంబంధించిన వాటర్ అయితే ఇక్కడ ఉన్నాయి. అటు ముందుకైతే వెళ్ళి చూద్దాం. చాలా బాగుంది చుట్టూ వాతావరణం, పక్కనే కొండ, చాలా మంచిగా ఉన్నిందనమాట. ఇక్కడ మా పెద్దనాన్న వర్క్ చేస్తారు, ఆయన పలకరించడానికి వచ్చి ఇక్కడికైతే వచ్చాము. అలాగే కుక్కలు కూడా ఉన్నాయి. నైట్ టైంలో ఎవరైనా దొంగలు అలా ఎవరైనా వస్తే కనుక నైట్ కుక్కలు అయితే వదిలేస్తారంట. అవైతే సౌండ్ అయితే చేస్తున్నాయి. మరి ఇప్పుడైతే మనం చూద్దాము చుట్టూ ఏమున్నాయనేది. అక్కడైతే రెండు డాగ్స్ అయితే ఉన్నాయండి. అంటే ఇది ఊరికి చాలా దూరంగా ఉంది కదా, ఇక్కడ దొంగలు అది రాకుండా ఉండడం కోసం రెండు కుక్కలను అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి రెండు నైట్ టైంలో అయితే వదిలేస్తారంట. కొత్త వాళ్ళని చూసరికి రీసౌండ్ చేస్తున్నాయి కోళ్ళు కానీ. ఇటు సైడ్ ఇంకా కోళ్ళ పాకలు అవి ఉన్నాయి.
అలాగే ఇక్కడ రూమ్ కూడా ఉంది, అంటే ఇక్కడ వర్కర్స్ కి రూమ్ అయితే ఉంది. అదిగోండి అక్కడ ఉంది రూమ్. చాలా బాగుంది వాతావరణం. వెనకాల చూసుకుంటే మొత్తం కొండ, పెద్ద కొండ ఉంది. ఇక నైట్ టైం మనకు కొంచెం భయంగానే ఉంటుంది, మనం కొత్తగా ఉండే వాళ్ళకైతే. నార్మల్ పర్సన్స్కి అయితే బాగానే ఉంటుంది. అలాగే ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు ప్లస్ కుక్క, ఇక్కడ కుక్క ఉంది. ఇదిగోండి కోళ్ళ కోసం అయితే ఇలా అరేంజ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ లోపల కూడా మంచిగా కొబ్బరి తోటలోని కోడి పుంజులకైతే అరేంజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా కోళ్ళు మెయింటైన్ చేసి సేల్ చేసే వాళ్ళకి ఇలా ఉంటే చాలా బాగుంటుంది. చల్లదనానికి చల్లదనం ఉంటుంది, అలాగే ప్లస్ వాటికి తిరగడానికి స్పేస్ అంతా బాగుంటుంది అనమాట. ఇటు సైడ్ ఇదిగోండి కోడి పుంజులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా ఎలా ఉందో, చాలా మంచి వాతావరణం. ముందు వచ్చేసి మనకి గేదెల షెడ్ అనేది అయితే ఉంది. ఇటు సైడు వీళ్ళు పాల బిజినెస్ అనమాట, పాల వ్యాపారం ప్లస్ వ్యవసాయం చేస్తారు ఈ ఓనర్స్, డైరీ ఫాము.
డైరీ ఫామ్.
చూడండి కోళ్ళు అన్ని మంచిగా లోపలైతే ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి వెళ్ళడానికి ఉన్నట్టుంది మనకి, చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇక్కడ నైట్ టైం ఇక్కడ కప్పేస్తారు అనుకుంటా, కోడి పెట్టలు. కొబ్బరి తోటలో కోళ్ళు అంటే అసలు మామూలుగా ఉండదు, రాయలసీమను తలపించేలా ఉంటుంది అనమాట. అక్కడ సైడ్ నుంచి ఉందేమో ఓపెన్, ఇక్కడ లేదు. లోపలికి వెళ్ళడానికి అటు నుంచి వెళ్ళాలి. చూడండి అన్ని కొన్ని కప్పెట్టేసి ఉన్నాయి కోడి పుంజులు, కొన్ని ఏమో నార్మల్గా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇవన్నీ కోడి పుంజులు అనమాట. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం కోడి పుంజులు. అలాగే వాటి జాతులు మనకైతే తెలియదు కానీ ఈ మేపే వాళ్ళకైతే తెలుస్తుంది వీటి పేర్లు. ఇగోండి ఇక్కడ నుంచి ఇవన్నీ లాస్ట్ వరకు ఉన్నాయన్నమాట.
సీతవ అబ్రాస్ సీత.
ఇవన్నీ అవే, కొన్ని కొన్ని పేర్లు తెలుసు, అన్నీ మనకైతే.
చాలు.
ఇగోండి ఇలా అయితే ఉన్నాయి మొత్తం కోళ్ళు కుక్కరోకో అని కోస్తానే ఉన్నాయి. అక్కడ సైడ్ కొబ్బరి చెట్ల కింద కూడా ఉన్నాయి. మొత్తం ఇదంతా కొబ్బరి తోట, అలాగే ఫామ్ ఆయిల్ రెండు మిక్సింగ్ అనమాట. కొబ్బరి చెట్ల కింద అయితే కోళ్ళు అయితే ఉన్నాయి. ఇదండి వీడియో. ఇంకా ముందు ఆవుల ఫామ్, గేదెల ఫామ్ కూడా ఉంది, అది కూడా మేము మీకు చూపిస్తాను. వెనకాల కొండ ప్రాంతం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ బయట ప్లేస్లో ఉన్న కోడి పుంజులు అయితే చూద్దాం మరి. ఇక్కడ మధ్య మధ్యలో హ్యాంగింగ్స్ వేసి నీట్గా అయితే కట్టేసి ఉంచారు. వీటికి కూడా ఇక్కడ చూసారా, ఈ రకంగా అయితే మామూలుగా ప్లేస్లో కట్టేసి ఉంచారు. కొన్ని వాటిని, కొన్ని వాటిని అలా గంపల్లో అయితే వేసి ఉంచారు, ఎందుకంటే బాగుందని. ఇదిగోండి ఇవన్నీ చూసేద్దాం రండి ఒకసారి నాతో పాటు మీరు కూడా. రాయలసీమలోని మనకి కోళ్ళని ఇలాగే కొబ్బరి చెట్ల కింద పెంచుతూ ఉంటారనమాట. మనం అటు సైడ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కోళ్ళ పెంపకం అనేది కొబ్బరి తోటల్లోనే ఉంటుంది, చాలా వరకు కొబ్బరి తోటల్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా భలే అనిపించింది, కొబ్బరి తోటల్లోనే కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం రండి ఇటు నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు.
అదిగోండి అటు కూడా అన్ని కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అయితే కోడి పిల్లలు కూడా ఎక్కించారు, ఒక పిల్లనైతే చేసింది. ఇదిగోండి ఇవన్నీ కూడా కోళ్ళే అనమాట. మొత్తం అన్నీ కొక్కరో కో అని కోస్తా ఉన్నాయి మొత్తం. ఇదిగోండి ఇవన్నీ అయ్యే. చూసారు కదా, చాలా మంచి వాతావరణాన్ని నేను మీకు చూపించానని నేను అనుకుంటున్నాను. ఇదొకటి, ఇదిగోండి ఇది వైట్లో భలే ఉంది పుంజు చూడండి.
సీతువ.
దీని పేరు వచ్చి సీతు అంట. ఆ వెనకాల ఉన్నదంతా పెద్ద కొండ అండి. వెనకాల ఇగో మీకు కనిపిస్తుందో లేదో. సాయంత్రం అయితే ఇక్కడ ఎవ్వరు ఉండరంట, ఓన్లీ ఫ్యామిలీస్ తప్ప.
తినడానికి వస్తాను అనుకుంటా. ఇప్పుడు తినడానికి వస్తాను అనుకుంటా.
కోళ్ళ కోసం అయితే నానబెట్టి పెట్టారు.
దా దా దా. తీసుకో.
తీయొద్దానా?
దా.
తీసుకుని అన్ని దాచుకుంటా.
నువ్వు ఎప్పుడు వెళ్తున్నావా?
5.
ఐదా? ఇవాళ
ఇవాళ 30.
ఎవరు రేపు ఫస్ట్ తారీఖా?
ఇవాళ శనివారం. శనివారం
శనివారం ఫస్ట్ అంట. శనివారం ఫస్ట్.
ఆదివారం ఫస్ట్, ఇవాళ శనివారం
31 ఏమో నెల.
కాదు,
ఇవాళ
31 చెల్లి.
ఇవాళ 30,
30రా?
31.
ఇవాళ 31 రేపు.
రేపు ఫస్ట్ తారీఖు ఆదివారం.
ఇది భలే వచ్చింది.
బాగుంది.
పువ్వులుంటే బాగుండే.
నాకు తెలియదు
ఆహా, ఈయనే మా పెద్దనాన్న, ఇక్కడ మకాంలో అయితే ఉంటారనమాట. ఇదిగోండి ఇటు సైడ్ కూడా అన్ని కోళ్ళే ఉన్నాయి. ఎక్కడ చూసినా కోళ్ళే ఉన్నాయి వీళ్ళ మకాంలో. ఇదిగోండి ఇటు వచ్చి గేదెలు.
అంటే పాలు డైరీ ఫామ్ లాగా అనమాట వీళ్ళది. పాలు, ఫ్రెష్ పాలు అయితే మనకి దొరుకుతాయి ఇక్కడికి వస్తే. చాలా బాగుంది, చాలా బాగుంది. వీళ్ళ మెయింటెనెన్స్ అనేది చాలా నీట్గా మంచిగా ఉందన్నమాట. బాగా అనిపించింది. పొడుస్తాయి. రండి. ఇదంతా దానా అనమాట. కోళ్ళకు కానీ గేదెలకు కానీ దానా వేసుకునే రూమ్ ఇది.
ఎలా ఉంచుకుంటాను.